అనగనగా ఒక చిలిపి ఎలుక ఉండేది. దాని పేరు చిట్టి. చిట్టికి ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు తోకలు ఉండేవి. ఆ తోకలంటే దానికి చాలా ఇష్టం. వాటితో రోజంతా ఆడుకునేది. కాని మిగతా ఎలుకలు చిట్టిని చూసి నవ్వేవి. నాలుగు తోకలెలుక, నాలుగు తోకలెలుక అని ఆట పట్టించేవి.
నాలుగు తోకల ఎలుక, నాలుగు తోకల ఎలుక.
పాపం చిట్టికి చాలా బాధవేసింది. తన తోకల వల్లే అందరూ తనని ఏడిపిస్తున్నారని అనుకుంది. తనలో ఉన్న ప్రత్యేకతను ద్వేషించడం మొదలుపెట్టింది. దాంతో చిట్టి ఒక పెద్ద ఎలుక దగ్గరికి వెళ్ళి, అయ్యా, దయచేసి నాకొక తోక తీసేయండి అని బ్రతిమిలాడింది. ఆ పెద్ద ఎలుక సరేనని ఒక తోకను తీసేసింది. ఇప్పుడు చిట్టికి మూడు తోకలు మిగిలాయి. ఇప్పుడైనా నాతో ఆడుకుంటారేమో అని ఆశపడింది. కాని ఏమైంది? మిగతా ఎలుకలు మళ్ళీ ఆట పట్టించడం మొదలుపెట్టాయి. మూడు తోకలెలుక, మూడు తోకలెలుక అని. చిట్టికి దుఃఖమాగలేదు.
మూడు తోకల ఎలుక, మూడు తోకల ఎలుక.
మళ్ళీ పెద్ద ఎలుక దగ్గరికి వెళ్ళి ఇంకో తోకను, ఆ తర్వాత ఇంకో తోకను తీసేయించుకుంది. చివరికి చిట్టికి ఒక్క తోక కూడా లేకుండా పోయింది. అది చాలా ఒంటరిగా, బలహీనంగా అనిపించింది. అయినా మిగతా ఎలుకలు నవ్వడం ఆపలేదు. ఇప్పుడు తోకలేని ఎలుక, తోకలేని ఎలుక అని ఎగతాళి చేశారు.
నాలుగు తోకల ఎలుక, నాలుగు తోకల ఎలుక. నాలుగు తోకల ఎలుక, నాలుగు తోకల ఎలుక. నాలుగు తోకల ఎలుక, నాలుగు తోకల ఎలుక. మూడు తోకల ఎలుక, మూడు తోకల ఎలుక. రెండు తోకల ఎలుక, రెండు తోకల ఎలుక. ఒక్క తుక్క ఎలుక, ఒక్క తుక్క ఎలుక. తోకలేని ఎలుక, తోకలేని ఎలుక.
అప్పుడు చిట్టికి అర్థమైంది, ఇతరులను సంతోషపెట్టడానికి మనల్ని మనం మార్చుకోకూడదని, మనల్ని మనం ఇష్టపడటం నేర్చుకోవాలని తెలుసుకుంది.